Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఇక్కడ రైల్వే శాఖలో మనకు భారీ ఉద్యోగాలు అయితే రిలీజ్ అనేది ఆల్రెడీ రెండు నోటిఫికేషన్స్ రిలీజ్ అయింది మనం చూస్తున్నాము. ఇప్పుడు ఏంటంటే లేటెస్ట్గా కొన్ని నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. అవి ఏంటనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. అయితే ఇందులో 12th class pass అయిన వాళ్ళు, డిప్లొమా అలాంటి డిగ్రీ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ జాబ్స్ అయితే ఉన్నాయి. సూపర్వైజర్ అసిస్టెంట్ ఉద్యోగాలు అయితే ఉన్నాయి. 7911 పోస్టులు అయితే ఇక్కడ మీకు అక్షరాలు ఉన్నాయండి. అవన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం. మీరు చేసిన చాలా సింపులే. మీరు కానీ మన ఛానల్ కానీ ఫస్ట్ టైం కానీ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే లేటెస్ట్ ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ కూడా మీ మొబైల్లో పొందుతారు. డీటెయిల్గా వచ్చినట్లయితే ఇక్కడ మీరు కానీ చూసుకుంటే జూలై అలానే సెప్టెంబర్ నెలలో నాన్ టెక్నికల్ పర్పస్లో మనకి ఏంటంటే గ్రాడ్యుయేట్ వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. నాన్ టెక్నికల్ పర్పస్లో మనం కానీ చూసుకుంటే అండర్ గ్రాడ్యుయేట్ వాళ్ళు కూడా అవకాశం ఉంటుంది. అలానే జూనియర్ ఇంజనీర్ కావచ్చు, అలానే పారామెడికల్ సంబంధించిన కేటగిరీలో ఇక్కడ మనకు జాబ్స్ అయితే ఉన్నాయండి. ఓకే, అయితే ఇవి మనకు వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి ఇంతవరకు పర్టికులర్గా చెప్పలేదు కాబట్టి ఇవి వేకెన్సీస్ అనేది ఒకటి అప్షల్గా ఏమిటంటే వాళ్ళ అప్షల్ వెబ్ పేజ్లో వాళ్ళు ఏంటంటే రైల్వే వాళ్ళు ఏంటంటే జోన్ వైజ్గా ప్రిపేర్ చేసి ఇక్కడ బోర్డుకి అనేది పంపించడం జరిగింది. ఆల్రెడీ మనం చూసుకుంటే టెక్నీషియన్ సంబంధించి అలానే ఏఎల్టీకి సంబంధించి వేకెన్సీస్ అనేది కూడా పెరగడం జరిగింది. అందరూ కూడా తెలిసిందండి. చాలా మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మంచిగా ప్రిపేర్ అవ్వండి, మంచిగా చదవండి, 100% ఇక్కడ మీరు జాబ్ అనేది పొందుతారు. చదవకుండా అయితే రాదండి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ డీటెయిల్గా వచ్చినట్లయితే ఇక్కడ జోన్ వైజ్గా రైల్వే ప్రొడక్షన్ వాళ్ళు ఏంటంటే ఇక్కడ మనకు అన్ని కూడా క్యాలిక్యులేట్ చేసి ఇక్కడ క్లియర్గా అనేది ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. 7,000 మనకు అంటే 7,911 పోస్టులు అయితే ఇక్కడ మీకు ఉన్నాయండి. అంటే జూనియర్ ఇంజనీర్కి సంబంధించి మీరు కానీ చూసుకున్నట్లయితే 7,346 పోస్టులు అయితే ఉన్నాయి. అలానే డిపార్ట్మెంట్ మనకు సూపరింటెండెంట్కి సంబంధించి డిఎం అంటే డిఎంఎన్స్ అంటారు, ఇక్కడ 398 ఉన్నాయి. అలానే మనకు అసిస్టెంట్ జాబ్స్ మీరు కానీ చూసుకుంటే 150 ఉన్నాయి. అలానే సూపర్వైజర్ జాబ్స్ 5 ఉన్నాయండి. ఇక్కడ 5 అలానే 12 టోటల్ మనం కానీ చూసుకున్నట్లయితే 7,911 పోస్టులు అయితే ఇక్కడ మీకు ఉన్నాయి. అయితే ఇది మనకు RRB board ద్వారా ఇక్కడ మనకు సెలక్షన్ అనేది చేస్తారు. అలాంటి ఫ్రెండ్స్ సిబిటి టెస్ట్ అనేది ఉంటుంది. ఆ టెస్ట్ పాస్ అయినట్లయితే ఇక్కడ అంటే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఇక్కడ మీకు ఫైనల్గా ఇక్కడ జాబ్ అనేది వస్తుందండి. ఓకే, ఇవన్నీ కూడా ఇదే కాకుండా మరొక అప్డేట్ కూడా మనం కానీ చూసుకున్నట్లయితే ఇది మనకు అప్సల్గా మనకి ఏంటంటే సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులు, స్టాఫ్ నర్స్ సంబంధించి అంటే పారామెడికల్ సంబంధించి జాబ్స్ అనేది రిలీజ్ కావడం జరిగింది. గ్రూప్ బి అలానే గ్రూప్ సి సంబంధించి పర్మనెంట్ జాబ్స్ అయితే ఇక్కడ మీకు రావడం జరిగింది. ఇక్కడ సబ్ ఇన్స్పెక్టర్లో స్టాఫ్ నర్స్ సంబంధించి అలాంటి ఫ్రెండ్స్ మనకి హెడ్ కానిస్టేబుల్లో మనకు మిడ్ వైఫ్ అనేసి ఇక్కడ మనకు జాబ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఫార్మాసిస్ట్కి సంబంధించి సబ్ ఇన్స్పెక్టర్లో రావడం జరిగిందండి. పే స్కేల్ కూడా మనకు 35,400 బేసిక్ పే ఉంటుంది. అలానే హెచ్ఆర్డిఏ అన్ని కూడా కలిపి మంచి శాలరీ అనేది ఇక్కడ మీరు పొందుతారు. ITBP నుంచి మనకి జాబ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. చాలా మంచి అప్డేట్ అని చెప్పుకోవచ్చు. ఎవరైతే చూడలేదో దీనికి సంబంధించిన టెలిగ్రామ్ అకౌంట్లో కూడా నేను పోస్ట్ చేశాను. 29వ తేదీ నుంచి మనకు అప్లికేషన్ అనేది స్టార్ట్ కావడం జరుగుతుంది. అలానే నెక్స్ట్ మంత్ 28వ తేదీ వరకు అయితే లాస్ట్ డేట్ ఇచ్చారు. ఇక్కడ మనకు మెడికల్ ఎగ్జామ్ ఉంటుంది, అలానే రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది. ఆ తర్వాత మనకు దాని తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. ఫైనల్గా మీకు జాబ్ అనేది వస్తుందండి. ఓకే, ఈ రెండు నోటిఫికేషన్ సంబంధించిన పీడిఎఫ్ మీరు చేయాల్సిన చాలా సింపులే. ఇప్పుడు మనకు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కాకపోతే అందులో కూడా జాయిన్ అవ్వండి. లేటెస్ట్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా మీరు పొందుతారు. అలానే టెలిగ్రామ్ అకౌంట్లో కూడా జాయిన్ అవ్వండి. ఇవే కాకుండా డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఫుల్ పీడిఎఫ్ అనేది కూడా ప్రొవైడ్ చేశాను. అక్కడ నుంచి డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. అలా కాకుండా మీరు గూగుల్లో వెళ్ళేసి Telugu Jobs Point అని సెర్చ్ చేస్తే టాప్లో telugujobpoint.com అని వస్తుంది. అందులో కూడా మీరు రీడౌట్ చేసుకోవచ్చు. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది వెబ్ పేజ్లో వెళ్ళి చేశారంటే మీకు 100% సొల్యూషన్ అనేది దొరుకుతుంది. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కామెంట్స్ అనేది తెలియచేయండి. ఇలాంటి రెగ్యులర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్ ఫ్రీగా పొందాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం. ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలానే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అనేది డైలీ డైలీ మీ మొబైల్ పొందుతారు.